ఇవాళ ఒక కీలకమైనటువంటి అంశం గురించి మీతో మాట్లాడాలని చెప్పని మిమ్మల్ని అందరినీ ఇక్కడికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేశాము. ఏ రాష్ట్రానికైనా ముఖ్యమంత్రి ప్రజలకు అందుబాటులో ఉంటే మంచిదే, స్వాగతించాల్సిందే కూడా, మేము కూడా స్వాగతిస్తాం. అది టీఆర్ఎస్ పార్టీ అధినేత కానీ లేకపోతే ఇంకే పార్టీ అధినేత కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉంటే చాలా మంచిది, మేము స్వాగతిస్తున్నాం. కానీ సెక్రటేరియట్కు రాకుండా సోషల్ మీడియా గవర్నెన్స్ చేస్తామంటే మాత్రం తప్పనిసరిగా ప్రశ్నిస్తాం. ముఖ్యమంత్రి గారు సెక్రటేరియట్ రాకుండా ఏళ్లు దాటిపోయినాయి. దాదాపు ముప్పై నలభై వేల ఫైల్స్ ఆయన టేబుల్ మీద ఇవాళ పెండింగ్లో ఉన్నాయి. ముఖ్యమంత్రి గారి టేబుల్ల మీద మంత్రులకు అందుబాటులో ఉండరు, స్థానిక ఎమ్మెల్యేలకు అందుబాటులో ఉండరు, ఎంపీలకు అందుబాటులో ఉండరు, సెలెక్టివ్గా కొంతమంది ఆఫీసర్లకి అందుబాటులో ఉంటారు. ఇవాళ సరికొత్తగా నిన్న ఫేస్బుక్లో ఏదో ఒక పోస్టింగ్ వచ్చిందని చెప్పని ఆ పోస్టింగ్ను ఆధారంగా చేసుకొని ఆ పోస్ట్ చేసిన ఆయన పెద్ద మనిషి, సదరు పెద్ద మనిషితో శరత్ అనేటువంటి ఒక రైతుతో మాట్లాడి ఆ సమస్యను అక్కడికక్కడే పరిష్కరించేసిండు. అంటే అదేదో ఫత్వా లెక్క, ఫర్మానా లెక్క, నిజాం ఫర్మానా చేసినట్టుగా నీ సమస్య సాల్వ్ అయిపోయింది పో, నువ్వు మళ్ళీ పోస్ట్ పెట్టు, సాల్వ్ అయిపోయింది అని చెప్పని ఆగ మేఘాల మీద కలెక్టర్లను పంపించేసి అతనికి పట్టా పహానిది ఇంకేదో ఇప్పించినారు, కథ కమామేష్ చేసేసినారు. వాస్తవానికి లోతుగా కనుక ఈ మొత్తం అంశాన్ని గమనించినట్టయితే మీడియాలో ఒక రకమైనటువంటి ఒక అటెన్షన్ డైవర్టింగ్ టాక్టిక్ అంటాం. ఇవాళ వాస్తవంగా న్యూస్ పేపర్లో ఏం వార్త ఉండాలంటే మార్పు పవనాలు మొదలైనాయి, టీఆర్ఎస్ పార్టీకి చెంపపెట్టు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపు అనేటువంటిది టీఆర్ఎస్ పునాదులను కదిలించి వేస్తా ఉంది, రానున్నటువంటి ఒక పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇదే జరుగుతుందా, ఈ రకమైనటువంటి వార్తలు మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ రావాల్సి ఉండే. అది రాకుండా ఇవాళ ఏందయ్యా అంటే ఇన్ని రోజులు సెక్రటరేట్ రాకున్నా, వేల కొద్ది ఫైళ్లు పెండింగ్లో ఉన్నా, అదేదో ఒక రైతుతో ఇవాటికి కూడా ఆరోగ్యశ్రీ పథకం కోసం కొన్ని వేల మంది ముఖ్యమంత్రి గారు కలిస్తే మేము అర్జీ పెట్టుకుంటే బాగుండు అని చెప్పని ఎదురు చూస్తున్నారు. వాళ్ళ సమస్యలు పరిష్కారం అయితే ఎవరికైనా అర్జీ పెట్టుకుందామంటే ఎవరు దొరకరు, అందుబాటులో ఉండరు. కానీ అదేదో కొత్తగా ముఖ్యమంత్రి గారు సరే రైతుతో మాట్లాడిండు అని చెప్పని అన్ని పేపర్లో తాటికాయంత అక్షరాలు రాసేసినారు. దాని కింద ఎక్కడో మూడు ఎమ్మెల్సీల్లో టీఆర్ఎస్ పరాజయమైందన్నట్టు ఒక వార్త ఎక్కడో చిన్న చిన్న వార్త పేపర్లో వచ్చింది. ముఖ్యమంత్రి గారు శరత్తో మాట్లాడినటువంటి ఒక వైనం, రైతుతో మాట్లాడిన వైనం, అది కేవలం అటెన్షన్ను డైవర్ట్ చేసేటువంటి ఒక చీప్ టాక్టిక్ గానే మేము భావిస్తా ఉన్నాము.
తర్వాత ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాల ప్రభావం పార్లమెంట్ ఎన్నికలపై ఎక్కడ చూపుతుందో అనేటువంటి ఒక భయంతో ఒక థాట్ పోలీసింగ్కు, ఒక భావ నియంత్రణకు పాల్పడేటువంటి ఒక ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేసిండ్రు. ఇది ఒక కుయుక్తిగానే భావిస్తా ఉన్నాం. ఎక్కడో లోపల అంతర్మదనం అయిపోయింది వాళ్ళ టీఆర్ఎస్ పార్టీలో, కేసీఆర్ గారిలో కానివ్వండి, లేకపోతే టీఆర్ఎస్ పార్టీలో ఒక అంతర్మదనం. అందుకే అటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, టీఆర్ టీడీపీ కావచ్చు, ఇంకా అట్లా రకరకాల పార్టీలకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా జాయిన్ చేసుకుంటూనే ఉన్నారు. ఎనభై ఎనిమిది సీట్లు గెలిచిన తర్వాత ఎంపీలు గెలవడం కష్టం కాదు వాస్తవానికి, అన్ని మెజార్టీ సీట్లు గెలిచినాక. అయినప్పటికీ కూడా పక్క పార్టీలను బలహీనం చేయాలని ప్రయత్నం చేయడంలో పిరికితనం ఉంది, భయం ఉంది. మరీ ముఖ్యంగా ఆ భయం అనేటువంటిది ద్విగుణీకృతం అయిపోయింది ఎప్పుడు అంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఫలితాలు వచ్చిన తర్వాత. సారు కారు పంచర్ అవుతుంది అనేటువంటి ఒక భయంతో ఇవాళ మళ్ళా ప్రజలకు ఒక కొత్త ఆశ. అందరికీ భూ సంబంధిత సమస్యలు ఉంటాయి. హర్ ఆద్మీకు తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కడికి ఓ ఇంచు భూమి ఉందంటే దాని మీద పది సమస్యలు ఉంటాయి, పది లిటిగేషన్లు ఉంటాయి. ఇవాళ వాళ్ళు ఎక్కడ నిరాశకు గురైపోయి ఒక వ్యతిరేక భావంతో టీఆర్ఎస్కు ఓటేయరో, ఎంపీలను గోడగొడతారేమో అనే ఒక భయంతో ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాల నేపథ్యంలో ఒక కొత్త భ్రాంతి, ఒక కొత్త ఆశ చూపెట్టినటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా చంద్రశేఖరరావు గారు శరత్ అనేటువంటి ఒక రైతుతో మాట్లాడినరు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, చంద్రశేఖరరావు గారు టీఆర్ఎస్ పార్టీ ఎన్ని మాయదారి వేషాలు వేసినా తప్పనిసరిగా రానున్నటువంటి ఒక పార్లమెంట్ ఎన్నికల ఫలితాలలో ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలే పునరావృతమైతాయి. ఇది తథ్యం. ఇవాళ పెన్షన్స్ డబుల్ రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో చేసిన ఏ ఒక్క వాగ్దానం కూడా ఇంతవరకు పూర్తిగా అమలు చేయాల. ప్రజల్లో ఒక రకమైన ఒక విసుగుంది, చెప్పుకోలేని ఒక బాధ ఉంది, కడుపులో మంట, బాధపడతా ఉన్నారు. ఆ బాధను మన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కక్కిండ్రు, మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఎక్కడ కక్కుతారో అని చెప్పని వాళ్ళను మభ్యపెట్టేందుకు, భ్రాంతి సృష్టించేందుకోసం అని చెప్పని శరత్తో మాట్లాడించి మళ్ళీ మీడియా మేనేజ్మెంట్తో మాట్లాడినరా, ఇంకోటితో మాట్లాడినా అన్ని తాటికాయంత అక్షరాలు. ఇది మోసపూరితమైన ఒక విషయం అని చెప్పని మేము తెలియజేస్తా ఉన్నాం. రెండో అంశం ఏంటంటే, ముఖ్యమంత్రి గారు రాజకీయాల కోసం ఏమన్నా డ్రామాలు ఆడొచ్చు, వేషాలు వేయొచ్చు, that is his prerogative. కానీ బాధ్యతాయుతమైనటువంటి ఒక రాజ్యాంగ రక్షకులుగా ఉండి who are supposed to be the executives of the constitution, I A S ఆఫీసర్లు డూడు బసవన్నం లెక్క తల ఊపి తానా అంటే తందానా అని చెప్పని ఆమె భారతీయ, ఆమె పేరు ఏం పేరు, ఐఏఎస్ ఆఫీసరు. అప్పటికి ఆయన చెప్పిండట, దండమని పోతుందట, శరత్ దగ్గర పోతుందట, పట్టాలు ఇచ్చేస్తుందట, పరిష్కారం అయిపోతుందట. నిజాం సాబ్ కా ఫర్మానా భీ ఇతనా జల్దీ నహీ హువా హోగా షాయద్. అది అయిపోయిన పరిస్థితి చూస్తా ఉన్నాం. వీళ్ళు కూడా ఇవాళ డూడు బసవన్న లెక్క వ్యవహరించారు. ఎందుకంటా ఉన్నాను, నేను మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఎంత ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఫేస్బుక్లో పోస్టులన్నీ కూడా నిజాలు కావు, అభిప్రాయాలు మాత్రమే. There is lot of difference between truth and opinion. Sharath had an opinion that there is an injustice to him. ఆయనకు అన్యాయం జరిగింది, న్యాయం కావాలని చెప్పని శరత్ పోస్ట్ చేసుకున్నది, ఆ హక్కు ఉంది అతనికి. కానీ వాస్తవ వాస్తవమైందని తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. నిన్న ముఖ్యమంత్రి గారు ఏదైతే ఫర్మానా జారీ చేసిండో ఆ ఫర్మానాన్ని భారతి ఐఏఎస్ ఆఫీసర్ ఏదైతే అమలు చేసిందో that's actually illegal, against the existing statute of the Telangana state government. ప్రభుత్వ విధి విధానాలకు చట్టానికి వ్యతిరేకంగా ఇల్లీగల్గా ఉన్నటువంటి ఒక చట్టాన్ని వైలేట్ చేసి ముఖ్యమంత్రి గారు ఫర్మానా ఇస్తారు, తానా అంటే తందానా ఐఏఎస్ ఆఫీసర్లు పోయి అక్కడ డ్రామాలు ఆడతారు. ఇది కేవలం ప్రజలను ఎన్నికల్లో మభ్యపెట్టేటువంటి ఒక ప్రయత్నంగా మాత్రమే మేము భావిస్తా ఉన్నాం. కేవలం ప్రాబల్యం కోసం, పాపులారిటీ కోసం ముఖ్యమంత్రి గారు తన ప్రయత్నం తను చేస్తే దానికి మద్దతుగా ఇవాళ అధికార యంత్రాంగం కూడా ఐఏఎస్ ఆఫీసర్లు చెప్పాలి what is right, what is wrong, what are the provisions in the act. ఈ యాక్ట్ ప్రకారంగా ఈ పట్టాలు ఇవ్వాలన్నా పహానీలు ఇవ్వాలన్నా దానికి ఒక పద్ధతి ఉన్నది అనేటువంటి ఒక కనీస ఇంగితాన్ని కూడా మర్చిపోయి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయకుండా ఆయన చెప్పింది అమలు చేయడం మాత్రం ఇది ప్రజల్ని మోసం చేసినట్టే. దేశంలో ఎక్కడన్నా చెప్పండి, గెట్ల పంచాయతీ కోసం గొంతులు కోసుకుంటారు. ఇది మొత్తం దేశంలో మనం మనందరం చూసినాం. గెట్ల పంచాయతీని ఫోన్లలో పరిష్కరిస్తారా ఎవడన్నా? అది ఇద్దరు పాలోళ్ళ మధ్యన పంచాయతీ. ఈ వీడియో నేను మీకు దయచేసి చూపెడతారేమో అని అనుకుంటున్నా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు చూపెట్టాలని విజ్ఞప్తి చేస్తున్నా. ఈ ఆడియో శరత్కు నిన్న ఏదైతే ముఖ్యమంత్రి గారు ఫర్మానా జారీ చేసి ఆయన ఏదైతే సమస్యను పరిష్కరించినాను అని చెప్పని ఏదైతే ప్రయత్నం చేసిండో దానికి సంబంధించినటువంటి ఒక ఆడియో ఇది.
హాయ్ ఫ్రెండ్స్, మాది నందులపల్లి గ్రామం, నెన్నెల మండలం, మంచిర్యాల జిల్లా. నేను కొండపల్లి మల్లయ్య కుమార్తె జ్యోతిని మాట్లాడుతున్నాను. నందులపల్లి గ్రామ శివార్లో సర్వే నెంబర్ రెండు వందల డెబ్బై, విస్తీర్ణం రెండు ఎకరాల ఇరవై ఐదు గుంటలు. మా తాత అయిన కొండపల్లి రాజలింగు పేరున పట్టా ఉన్నది. దానిని మా పేరు మీదికి పట్టా చేసుకోవాలనుకుంటే కొండపల్లి శంకరయ్య నాకు వాటా కావాలన్నాడు. అలా వాటా కావాలన్నప్పుడు వాటా కావాలన్నప్పుడు సర్వే నెంబర్ రెండు వందల డెబ్బై ఒకటి విస్తీర్ణం ఏడెకరాల ఒక గుంటలో కూడా మాకు వాటా వస్తుంది కాదా అన్నాము.
ఇప్పుడు కైలాష్ ఎక్కడ?
ఇది ఉమ్మడి ఆస్తి. కొండపల్లి శంకరయ్య ఏడెకరాల ఒక గుంటను దొంగతనంగా పట్టా చేయించుకున్నాడు. అప్పుడు మేము ఏమీ అనలేదు. రెండెకరాల ఇరవై ఐదు గుంటలో వాళ్ళు వాటా కావాలన్నప్పుడు ఏడెకరాల ఒక గుంటలో కూడా మాకు వాటా కావాలి కదా. ఇదే విధంగా మా ఇండ్ల భూములు కూడా దొంగతనంగా పట్టా చేయించుకున్నాడు కేసీఆర్ గారు. మేము హైదరాబాదులో ఉంటున్నామని కోటీశ్వర్లమని కొండపల్లి శంకరయ్య కొడుకు శరత్ మీకు అన్ని తప్పుడు మాటలు చెప్పాడు. మేము హైదరాబాద్లో ఉంటున్నామని నిరూపించాలి. కేసీఆర్ గారు, మీరు తెలంగాణ సీఎం అయి ఉండి మమ్మల్ని కానీ ఊళ్ళో ఉన్న గ్రామస్తులను కానీ విచారించకుండా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తామని రికార్డింగ్లో ఎలా హామీ ఇచ్చారు? మీరు రికార్డింగ్లో వాళ్ళు అదే ఊర్లో ఉంటున్నారా అని శరత్ని అడిగారు, కానీ వాళ్ళు మీకు ఏమవుతారో అని అడగలేదు. వీళ్ళు సొంత అన్నదమ్ముల కొడుకులు. ఇంకొక విషయం ఏమిటంటే, మేము రైతు బంధు పథకంపై పైసలు తీసుకున్నామని మీకు శరత్ చెప్పాడు, కానీ మేము రైతు బంధు పథకంపై పైసలు తీసుకోలేదు. అలా తీసుకున్నట్లు శరత్ మీరందరూ రుజువు చేయించాలి. దయచేసి ఇది కేసీఆర్ వారికి చేరేలా షేర్ చేయగలరని మా మనవి. జై కిసాన్, జై జవాన్.
ఇప్పుడు చెప్పండి మీడియా మిత్రులు, ప్రజలు, ఇది గెట్ల పంచాయతీ, భూ ఇద్దరు పాలోళ్ళ మధ్యన భూ పంచాయతీ. ముఖ్యమంత్రి గారు ఫేస్బుక్లో పోస్టింగ్ రాగానే ఏం ఎమోషన్ గురైపోయినరో దమ్మని ఫోన్ చేసేసిండు, ఫర్మానా జారీ చేసిండు. మరి ఈ అమ్మాయికి ఎవరు న్యాయం చేయాలా? భారతదేశంలో ఏ భూ పంచాయతీ కూడా టెలిఫోన్లో పరిష్కరించిన చరిత్ర దాఖలాలు లేవు. బహుశా ఒక గిన్నీస్ రికార్డ్ అవుతుంది ముఖ్యమంత్రి గారికి ఇది. He will stand in the history. కనీసం వాస్తవాలు తెలుసుకోకుండా, లోతుగా సమస్య పైన అధ్యయనం చేయకుండా, వివరాలు తెలుసుకోకుండా ముఖ్యమంత్రి గారు ఫర్మానా జారీ చేస్తారు. ఈ అమ్మాయి వచ్చి మళ్ళీ ఏడుస్తా ఉంది, మాకు న్యాయం చేయండి అని చెప్పని. మరి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆర్డర్ను వెనక్కి తీసుకుంటారా ఈ సందర్భంగా అని చెప్పని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ అమ్మాయికి ఎట్లా న్యాయం చేస్తారు అని చెప్పని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ వాస్తవానికి ఏంటంటే, according to the Telangana rights in land and Pattadar passbooks act nineteen seventy one, మళ్ళా చెప్తా ఉన్నాను, Telangana rights in on land and Pattadar passbooks act nineteen seventy one ప్రకారంగా ఒకవేళ గనక పట్టా బుక్లలో కానీ లేకపోతే పహానీలలో కానీ మార్పులు చేర్పులు చేయాలంటే పదిహేను రోజుల కనీస నో వ్యవధి ఇచ్చి నోటీస్ సర్వ్ చేయాలా. నోటీస్ సర్వ్ చేసిన తర్వాత పదిహేను రోజుల పాటు వ్యవధి ఇవ్వాలా, నోటీస్ పీరియడ్ ఇవ్వాలా. ఇచ్చిన తర్వాత మాత్రమే వాళ్ళు ఇచ్చినట్టుగా రెస్పాన్స్, అవతల వాళ్ళు ఇచ్చిన రెస్పాన్స్ బట్టి మళ్ళా పట్టా బుక్లో కానీ పహానీలో కానీ మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యమంత్రి గారు కనీసం ఈ చట్టం మీద అవగాహన లేదా? ఇది చట్టమే కదా, మీరు అమలు చేయాలి కదా. You are suppose to be the custodian and implementation authority కదా. కనీసం నేను మర్చిపోయి నేను ఆ కలెక్టర్లను పంపించేస్తున్నా అని చెప్పని అప్పటికప్పుడు కలెక్టర్లను పంపిస్తారు, ఆయన అంటే పంపిస్తాడు. మరి ఐఏఎస్ ఆఫీసర్కి ఏం పుట్టింది రోగం, మాయ రోగం?
తనెందుకు అట్లా ఆగమాగమైపోయి కనీసం చట్టం ఉంది, యాక్ట్ ఉన్నది, దీన్ని అమలు చేయాల్సిన అవసరం ఉంది, నోటీస్ ఇవ్వాలనే కనీస ఇంగితం లేకపోతే ఎక్కడికి పోతున్నాం మనము? వ్యవస్థను ఎక్కడ తీసుకుపోతా ఉన్నాం మనము? కేవలం రాజకీయ ప్రాబల్యం కోసం, టీఆర్ఎస్ ను మెప్పించడం కోసం అధికార యంత్రాంగం కూడా ఇంత చిల్లరగా పాల్పడితే ఎంతవరకు న్యాయం అని చెప్పని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇకపోతే ఇంకొక విషయం ఏంటంటే, ధరణి వెబ్సైట్ ను నేను జూన్ సెకండ్ వరకు చేసేస్తాను. అది అబద్ధం, పచ్చి అబద్ధం. అది ప్రజలను మభ్యపెట్టేట ఒక ప్రయత్నం మాత్రమే. వాస్తవానికి there is no legal sanctity, there is no technological sanctity, there is no design sanctity and there is a no architectural sanctity. మొత్తానికి అది ఒక కలగూర గంప. ఇష్టారాజ్యంగా ఎక్కడ పడితే అక్కడ ఆ ఇన్ఫర్మేషన్ ఈ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొచ్చేసి దాంట్లో పొందుపరిచి అడ్డదిడ్డమైనటువంటి ఒక తప్పులు, అది కనుక మేడి పండు చూడు మేలిమైనుండు, పొట్ట విప్పి చూడు పురుగులు ఉన్నట్టుగా Dharani website is completely a flawful website. దాంట్లో ఏ రకమైనటువంటి ఒక హేతుబద్ధత లేదు, అది దుర్మార్గమైనటువంటిది. మేము సూటిగా ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం ఇవాళ. నిన్న మీరు ఆగమేఘాల మీద సమస్యలు పరిష్కారం చేసి నేను జూన్ సెకండ్ వరకు అంతా చేసేస్తా, రెవెన్యూ డిపార్ట్మెంట్ అంతా కూడా నేను పునరుద్ధరించేస్తా అని చెప్పారంటా ఉన్నారు. మీరు మీడియా సోదరులు కూడా అర్థం చేసుకోవాలని చెప్పని కోరుతా ఉన్నాను. నిన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున టీఆర్ఎస్ కు వ్యతిరేక పవనాలు వీయడానికి కారణం ఉద్యోగస్తులు. ఇవాళ ఆ ఉద్యోగస్తుల మీద ఏమైనా కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారా చంద్రశేఖరరావు గారు, ముఖ్యమంత్రి గారు అని చెప్పని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. Why is that you want wind up the entire revenue department? ఇవాళ రెవెన్యూ డిపార్ట్మెంట్లో కరప్షన్ ఉండొచ్చు కాక, అన్ని డిపార్ట్మెంట్లో ఉంది, అందులో కూడా ఉండొచ్చు, అందులో ఒక మోతాదు ఎక్కువ ఉండి ఉండొచ్చు కాక, కానీ దాన్ని ఎట్లా సరిదిద్దాలా అనేటువంటి ఒక ఆలోచన చేయకుండా, ఎట్లా దాన్ని ఒక ఎఫిషియెంట్ డిపార్ట్మెంట్గా చేయాలనే ఆలోచన చేయకుండా నేను మొత్తాన్నే మూసివేయాలనే ప్రయత్నం చేయటం కేవలం ఉద్యోగస్తులపై కక్ష సాధింపు చర్య ముఖ్యమంత్రి గారు పాల్పడుతున్నారా అని చెప్పని మీకు అనుమానం కలుగుతా ఉంది. పోస్టల్ బ్యాలెట్లో చూసినారు నిన్న మీరు, seventy eight percent of the postal బ్యాలెట్లు మాకు ఫేవరబుల్గానే నియోజకవర్గాల్లో ఉంటే మేము గెలవలే, వాళ్ళే గెలిచిండ్రు, అంటే ఉద్యోగస్తులు మా వైపు ఉన్నారు అన్నట్టు ఒక భావనకు వచ్చిండ్రు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అట్లే జరిగింది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఉద్యోగస్తులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారా? ఇవాళ ముఖ్యమంత్రి గారికి నిజంగానే భూ సంబంధిత సమస్యలు పరిష్కరించాలని ఒక చిత్తశుద్ధి ఉన్నట్టయితే ఐదేళ్ళు అయిపోయింది. ఎంతమంది వీఆర్ఓలు రిక్రూట్ చేసినారు మీరు? ఎంతమంది మీరు విఆర్ఓలు కానీ లేకపోతే విఆర్ఎస్ కానీ ఎంతమంది రిక్రూట్ చేసినారు మీరు? ఇవాళకి ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి ఒక వేకెన్సీస్ దాదాపు యాభై శాతం వేకెన్సీస్ ఇవాళ విఆర్ఓలు కానీ విఆర్ఎల్ కానీ ఖాళీ ఉన్నాయి. మరి నీకు ఒక్కొక్కడికి రెండు రెండు మూడు మూడు గ్రామాలు ఇచ్చిన తర్వాత వాడు ఎక్కడ భూ సర్వే చేయాలా, ఎక్కడ పట్టాలు చూసుకోవాలా, ఎక్కడ పహానీలు చూసుకోవాలా, ఎక్కడ రికార్డ్స్ అప్రాప్రియేట్గా ఉన్నాయా లేవా అని చెప్పని వెరిఫై చేయాలా? వాడికి వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి, తర్వాత వాళ్ళకి శిక్షణ లేదు, తర్వాత ఒక భూ సంబంధిత పరిపాలన పట్ల సరి అయిన అవగాహన కానీ ఒక సిస్టమ్ కానీ ఏమీ లేకుండా ఐదు సంవత్సరాల పాటు కాలయాపన చేసిన ముఖ్యమంత్రి గారు ఇవాళ ప్రజలను మభ్యపెట్టేందుకు ఇవాళ చేసిన ప్రయత్నంగానే మేము భావిస్తా ఉన్నాం. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నెత్తి మీద నోరు పెట్టుకుని మొత్తుకున్నాం Congress party, please go for land survey, భూ సర్వే చేయండి అని చెప్పి అడిగినాం కాంగ్రెస్ పార్టీ. ఎందుకు అంటే మనకు రకరకాల భూములు ఉన్నాయి, నిజాం భూములు ఉన్నాయి, ఇంకో భూములు ఉన్నాయి, ఇంకో భూములు ఉన్నాయి, రకరకాల భూములు ఉన్నాయి, రికార్డు లేని భూములు ఉన్నాయి, రికార్డులో ఉన్న భూములు ఉన్నాయి, ఆ కబ్జా గురైన భూములు ఉన్నాయి, రకరకాల భూములు ఉన్నాయి. కాబట్టి కొత్త రాష్ట్రం ఏర్పడ్డది కాబట్టి it's very scarce resource, పెరగదు కదా భూమి. కాబట్టి దానికి ఒక ప్రాపర్ సర్వే చేసుకుందాము, సర్వే చేసుకున్న తర్వాత అని చెప్పని మీకు గుర్తే ఉంటుంది. ఫస్ట్ బడ్జెట్లో వెయ్యి కోట్ల రూపాయలు భూ సర్వే కోసం పెట్టినారు. రెండో సర్వేలో రెండో బడ్జెట్లో వెయ్యి కోట్ల రూపాయలు భూ సర్వే కోసం పెట్టినారు. కేంద్ర ప్రభుత్వం నుంచి దాదాపుగా ఎనభై తొంభై కోట్ల రూపాయలు కూడా భూ సర్వే కోసం అని చెప్పని నిధులు కూడా తెచ్చుకున్నారు. అవి ఖర్చు పెట్టలేదు. రెండు బడ్జెట్లలో పెట్టినారు, అది కూడా ఖర్చు పెట్టలేదు. భూ సర్వే చేయకుండా భూ ప్రక్షాళన అని చెప్పని ముందుకు పట్టుకొచ్చేసి భూ ప్రక్షాళన సర్వే అంటున్నారు. వాస్తవానికి సర్వే చేయాలి. What is required today? ఇవాళ అవసరమైందా అంటే తెలంగాణకు భూ సర్వే జరగాలి. అడ్డదిడ్డంగా తయారు చేసినట్టు ఒక ధరణి వెబ్సైట్ కాదు, లేకపోతే భూ ప్రక్షాళన సర్వే పేరు మీద ఇష్టం వచ్చినట్టుగా రికార్డులను తారుమారు చేసేసి ఎవడికి వాడు దొంగలకు సద్దిమూటలు మోసినట్టుగా ప్రభుత్వం భూ యజమాన్య హక్కులు లేని వాడికి హక్కులు సంతరింపజేయటం ఇది ప్రభుత్వానికి మంచిది కాదు అని చెప్పని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. వాస్తవానికి రెండు వేల పదకొండులో యూపీఏ ప్రభుత్వం ఈ భూ సర్వేలు సరిగ్గా జరపవలసిన అవసరం ఉంది అని చెప్పని టైటిల్ గ్యారంటీ యాక్ట్ డ్రాఫ్ట్ పాలసీని ఒకటి తయారు చేసింది. తెలంగాణ టైటిల్ గ్యారంటీ యాక్ట్ అని చెప్పని ఒక డ్రాఫ్ట్ పాలసీ తయారు చేసి రాష్ట్రాలకు ఇస్తే రాష్ట్రాలు వాళ్ళకి అనుగుణంగా అన్వయించుకోవాలని చెప్పని ఈ ప్రభుత్వం దాన్ని ముట్టల. దాంట్లో పెట్టిన ప్రకారం ఏంటంటే కంప్లీట్ ల్యాండ్స్ అన్ని కూడా రీసర్వే చేయవలసిన అవసరం ఉండే, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే న్యూ టైటిల్ గ్యారంటీ యాక్ట్ను అమలు చేయవలసినటువంటి ఒక అవసరం ఉండే, కొత్త యాక్ట్ను పట్టుకురావాల్సిన అవసరం ఉండే. తర్వాత టైటిల్ గ్యారంటీ అథారిటీ ఒకటి రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో అపాయింట్మెంట్ చేయవలసిన అవసరం ఉండే. తర్వాత మొత్తం సర్వే జరిగిన తర్వాత ఈ రికార్డ్స్ అన్ని కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టి మూడు సంవత్సరాల పాటు కాల వ్యవధి ఇచ్చిన తర్వాత దాంట్లో కంప్లైంట్స్ కానీ రకరకాల తీరులో అన్ని వచ్చిన తర్వాత దాన్ని డిజిటైజేషన్ పోవాల్సి ఉండే, అంటే ధరణి వెబ్సైట్ చేయాల్సి ఉండే. ఏమీ లేదు, నా సర్వే లేదు, పబ్లిక్ డొమైన్లో డేటా పెట్టలేదు, ఏమీ లేదు. ధరణి వెబ్సైట్ అనేది ఒక అడ్డమైన వెబ్సైట్ తయారు చేసి వాళ్ళ బంధువులకు సంబంధించిన వాళ్ళకు ఆ వెబ్సైట్ ఇచ్చి వాళ్ళు ఇష్టారాజ్యంగా అక్కడ డేటా ఇక్కడ డేటా పట్టుకొచ్చి ఒక తయారు చేసేసి ఇవాళ ప్రజల నెత్తి మీద రుద్ది మేము భూ సమస్యలను పరిష్కరిస్తామంటే ఇది ఎట్లుందంటే పెండోరా బాక్స్ ఓపెన్ చేసినట్టు అనమాట. ఒక సమస్య పరిష్కారం ఏమంటారు కదా, ఉన్న నాలుకకు మందే కొండ నాలుకకు మందే పోతే ఉన్న నాలుక పోయినట్టుగా ఇవాళ తెలంగాణలో భూ సమస్యలు ద్విగుణీకృతం కావడానికి ఇవాళ కేసీఆర్ గారు చేసినట్టు దుర్మార్గమైన భూ ప్రక్షాళన, దీన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పని కూడా మేము తెలియజేస్తూ, అదేవిధంగా.
Subscribe us and press the bell icon for more interesting updates.